శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. నవంబర్ 6, 2025 గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. పాడ్యమి మధ్యాహ్నం 2:56 వరకు. స్వాతి కార్తె. నక్షత్రం భరణి ఉదయం 6:34 వరకు. తదుపరి కృత్తిక తెల్లవారి 3:28 వరకు. వర్జ్యం ఉదయం 10:35 నుండి 1:23 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:57 నుండి 10:43 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:33 నుండి 3:19 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: విష్ణు వజ్ర కవచ పారాయణం చేయండి. సూర్య నమస్కారాలు చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. కార్యాలయంలోనే నూతన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. వృషభ రాశి. మీ కృషిని, పట్టుదలను అందరూ మెచ్చుకుంటారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి సాయమందిస్తారు. మిథున రాశి. దాన ధర్మాల వంటి పుణ్యకార్యాచరణ పట్ల మక్కువ పెరుగుతుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కర్కాటక రాశి. వ్యాపార విస్తరణకు తగినంత ఆర్థిక వనరులు సమకూరడం కష్టమవుతుంది. ఆరోగ్య విషయంలో మెలకువ అవసరం. సింహరాశి. వృత్తి విషయంలో కొంత ఓర్పును పాటించుట అవసరమవుతుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వాహన సౌఖ్యం కలదు. కన్యారాశి. మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండండి. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. వృశ్చిక రాశి. సంతాన స్థిరత్వం మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన పరిచయాలు పెరుగుతాయి. ధనస్సు రాశి. ముఖ్యమైన వ్యవహారాలు సాఫీగా పూర్తి చేస్తారు. ఆస్తి తగాదాలు తీరి లబ్ధి పొందుతారు. బాధ్యతలు సమర్థవంతంగా నెరవేరుస్తారు. మకర రాశి. అందరిలోనూ ప్రత్యేకంగా గుర్తింపు లభిస్తుంది. సభలలో పాల్గొంటారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కుంభరాశి. వాహనాలు, భూములు, స్థలాలు కొనుగోలు చేస్తారు. కొత్త కార్యక్రమాలు చేపట్టి సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. మీనరాశి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. నమస్కారం.